ఏడడుగుల బంధం పార్ట్ 125 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. కృష్ణవర్మ శ్రావణి మనసులు ప్రేమతో అందంగా ముడివేసుకొని పోయాయి. మనుషులు మాత్రమే అక్కడున్నారు. వారిద్దరూ కూడా ఎక్కడికో వెళ్ళిపోయారు. ప్రేమ తీరంలోని అందాల లోతులను చూడాలని, ఆనందాలను పంచుకోవాలని, అనురాగాల విందు ఎప్పుడో అని ఒక్క ఆలోచన కాదు, ఇక వేరొకరి ప్రపంచంతో వారికి సంబంధమే లేకుండా పోయింది. ప్రతి ఒక్కరు కూడా ఆ జంట ఒకరినొకరు చూసుకుంటూ వారి ప్రేమలోకంలో వారి మునిగిపోయిన విషయాన్ని, ఆ ప్రేమను గమనిస్తూ ముచ్చటపడ్డారు. రాజా ఆనందంగా చూస్తున్నాడు. నిజంగా ప్రేమ ఎంత గొప్పదో, ఒక్కరిని ప్రేమిస్తే ఇంత ఆనందంగా ఉంటుందా? కృష్ణవర్మ గారు దొరకడం శ్రావణి యొక్క నిజంగా గొప్పతనం అని మనసులో అనుకుంటూ అనుకోకుండా రవలి వైపు చూశాడు. అదే సమయానికి రవలి కూడా రాజా వైపు చూసింది. వారిద్దరి చూపులు కూడా కృష్ణవర్మ శ్రావణి వైపు చూసి మళ్ళీ కలుసుకున్నాయి. తొలి వలపు ఎంతో తీయనిది, నిలబెట్టుకుంటే నూరేళ్ల హాయి, పండించుకుంటే వెయ్యేళ్ల పంట. ఒకరి మనసు ఒకరికి తెలిసిన వారు దొరికితే అంతకన్నా ఆనందం మరొకటి ఉండదు అన్న విషయం అర్థమవుతుంది శ్రావణి కృష్ణవర్మ జంటను చూస్తుంటే. అక్కడ అందరికీ ప్రేమ అంటేనే తప్పు అనుకునే దుర్గమ్మ గారు కూడా కృష్ణవర్మ గారి మూర్తీభవించిన ప్రేమతత్వానికి ప్రేమని ఒప్పుకున్నారు ఈరోజు. ఆమె కళ్ళల్లో ఆనందం, ఆమె ఒప్పుకున్న తీరులో నిబ్బరము, కృష్ణవర్మ మీద ఆమెకున్న అంతులేని నమ్మకం, ఆ నమ్మకానికి ప్రతిరూపం కృష్ణవర్మ. రాజశేఖర్ నిలయం కుటుంబంలో ప్రతి ఒక్కరి ఆలోచనలో కూడా కృష్ణవర్మ రూపం వారికి వారి దారి తెలియని సమయంలో దీపంలా కనిపించింది అన్న విషయం గుర్తు చేసుకుంటూ ఆ అనుభూతిని అందరూ ఆస్వాదిస్తున్నారు. ఆనంద్ గారు సుప్రజ గారి ఎన్నో సంవత్సరాలుగా తీరని తమ ప్రేమలోటును పెళ్లి చేసి మరీ తీర్చిన ఘనత కృష్ణవర్మ గారిదే అని ఆనందంగా కృష్ణవర్మ గారి వైపు చూశారు. ధరణి రవివర్మ విషయంలో కృష్ణవర్మ గారు చూపించిన హీరోయిజాన్ని గుర్తు చేసుకుని ఆనందంతో నవ్వుకుంటూ రవివర్మ ధరణి ఒకరినొకరి చూసి నవ్వుకున్నారు. ఇక గీతిక అయితే కృష్ణను ఒక భగవంతుడు లాగానే భావిస్తోంది. తన జీవితాన్ని సరిదిద్దిన ఒక గొప్ప మానవత్వంలో మూర్తీభవించిన భగవంతుని స్వరూపంలా భావించిన గీతిక మనసు ఉప్పొంగిపోయింది. దేవా కూడా ఎంతో ఆనందపడుతూ ఉన్నాడు. ఇటువంటి బంగారు బొమ్మను, ఏమీ తెలియని చక్కటి చిన్నపిల్ల మనస్తత్వం ఉన్న భార్యను తనకు సేఫ్టీగా అందజేసిన గొప్పతనం మాత్రం కృష్ణవర్మది అని మెచ్చుకుంటూ ఉన్నాడు మనసులో.
యశోద గారు, నారాయణరావు గారు, మురళి, రవలి అందరూ కూడా కృష్ణవర్మ గారు చేసిన ప్రతి విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఈనాడు రాజాకి చదువుపై అంత శ్రద్ధ కలగడానికి కారణం అది కూడా పసిబిడ్డకు అమర్చినట్లు ప్రతి విషయాన్ని కుటుంబం దగ్గర ఉన్నంత సెక్యూరిటీగా అమర్చిన బావగారిని సాక్షాత్తు ఆ కృష్ణుడిలాగే అనుకుంటాడు. తను ఒక అర్జునుడిని అన్నట్లు ఆనందపడతాడు రాజా. కృష్ణవర్మ గారి ఆనాటి పరిచయం రాజశేఖర నిలయంలో ప్రతి ఆనందానికి కారణం కృష్ణవర్మ. దామోదర వర్మ గారికి మానవుడిని చూస్తూ ముచ్చటగా అనిపించింది. ఎంతోమంది గూడెం ప్రజలకు ఆనందాన్ని కలిగించిన వాడు కృష్ణవర్మ. మూర్ఖత్వంతో మరణాయుధాలతో చేయలేని పని తన మంచి మనసు కలిగిన వైద్యం కోసం వాడే ఆయుధాలతో చికిత్స చేశాడు. చెడుని అంతవరకు తీసేశాడు. ఒక రకంగా చెడుని ఆపరేషన్ చేసి తొలగించి మంచిని గెలిపించాడు అని మనసులో ఆనందపడ్డారు. ప్రతి ఒక్కరూ కూడా కృష్ణవర్మ గారిని చూస్తూ అతను తన భార్యగా ఎంచుకున్న శ్రావణి అదృష్టానికి మురిసిపోతూ ఉన్నారు. నిజానికి ఎవరి ఆలోచనలో వారు ఉంటే కృష్ణవర్మ, శ్రావణి ఇద్దరూ మైమరచిపోయి అలాగే ఉన్నారు. మమ్మల్ని పెళ్లి చేయనిస్తారా మీ ఇద్దరు అంటూ నవ్వేశారు రవివర్మ. విశ్వనాథ్ గారి దంపతులు రాజశేఖర నిలయంతో చుట్టరికం కుదరడం అది ఎంత అదృష్టమో, ఆ అదృష్టానికి కారణమైన వాడు ముఖ్యంగా కృష్ణవర్మ అని వారికి తెలుసు. దామోదరవర్మ గారు అందరితో కలిసి టిఫిన్ చేసి ఇక అందరూ పడుకోండి, తెల్లారేసరికల్లా పంతుళ్ళొస్తారు, నేను మా ప్యాలెస్ని అందంగా చేయించి వచ్చాను స్పెషల్ పని వాళ్ళని పెట్టి, ఇక మేము బయలుదేరుతాము, మీరందరూ కూడా పెద్దలు పంతులు వచ్చే సమయానికి అక్కడ ఉండాలి. ఇక చిన్నవారంతా కూడా భోజనాలు అన్నీ వసతులు కూడా కృష్ణవర్మ వాళ్ళ పెళ్లి జరిగే వరకు అక్కడే ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా బెడ్రూమ్ సౌకర్యాలు కూడా ఉన్నాయి అంటూ నవ్వేశారు దామోదర వర్మ గారు. ముఖ్యంగా నా కొడుకు కోడలుగా ఉన్న మీరిద్దరూ అక్కడే ఉండాలి, అన్ని బాధ్యతలు స్వీకరించాలి. కళ్యాణ వేదికలు పసుపు కొట్టడం దగ్గర నుంచి అన్ని విషయాలకు నేను అన్ని వైపుల నుండి బంధువులను అందరినీ పిలుస్తున్నాను. చుట్టుపక్కల హోటల్ మొత్తం కూడా బుక్ చేయించాను, బుక్ అయిపోయాయి మనకి. అంతేకాదు తూర్పు నుండి గూడెం నుండి వచ్చే ప్రజల కోసం వారికి అనుకూలమైన షెల్టర్ ఏర్పాటు చేయించేశాను ముందే అంటున్నాం. దామోదర వర్మ గారి మాటలకు కృష్ణవర్మ ఆశ్చర్యపోతూ, ఇవన్నీ ఎప్పుడు చేశారు తాతగారు అంటూ నవ్వాడు. అరే నువ్వు మాలో ఉంటున్నావా అసలు? ఈ మధ్యన ఒక డాక్టర్గా కాదు కదా, నా మనవడుగా కూడా లేవు. కేవలం ఒక ప్రేమికుడుగా శ్రావణి నువ్వు ఎక్కడ ఉన్నా ఎంతమందిలో ఉన్నా మీ ఇద్దరే ఉంటున్నారు.
ఇక మీకు జరిగేది ఏం కనిపిస్తాయి, జరగబోయేది ఏం తెలుస్తుంది? సిద్ధం చేయించడం ఎంతసేపు, కావలసినంత మంది ఉన్నారు, మనకు ఇబ్బందులు లేవు. నువ్వు ఇబ్బంది పడకు కృష్ణ, ఆనందంగా పెళ్లి కలలు కనండి ఇద్దరు అంటూ మనవడితో బయలుదేరారు దామోదరవర్మ గారు. తన ప్యాలెస్కు విశ్వనాథ్ గారి కుటుంబం వసుంధరాదేవి గారిని కూడా తీసుకుని బయలుదేరారు. అందరూ బయటకు వెళ్ళి బయలుదేరారు. అందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. కృష్ణవర్మ చూపులు శ్రావణిని వదలడం లేదు. అరే, ఇప్పుడు తీసుకెళ్తే అమ్మాయిని బాగోదు, మరి పెళ్లి కార్యక్రమాల కన్నా ముందు వేరే కార్యక్రమాలు చేయడం మన సాంప్రదాయం కాదు అంటూ బయట కారులో కూర్చున్న దామోదర్ గారు సరదాగా మాట్లాడారు. సరైన మాట మాట్లాడారు అంటూ నవ్వేసింది దుర్గమ్మ గారు. నీకన్నీ అలాంటి మాటలు కావాలి కదూ మా బంగారు నానమ్మ అంటూ కృష్ణవర్మ గారి వైపు చూస్తూ దుర్గమ్మ గారికి ముద్దులు పెట్టింది శ్రావణి. ఒసై ఒసై నీ దుంప తెగ, నాకు కాదే ముద్దు పెట్టేది, నువ్వు నా మనవడు కృష్ణవర్మకు పెడుతున్నావు, నాకు తెలుసు. ఏదో నా బుగ్గలతో పైకి ఆడుకుంటున్నావు, అసలే నా బుగ్గలు పాడైపోతున్నాయి ఈ మధ్యన. నిన్న నువ్వు చేసిన పనికి నా ఒళ్ళంతా ఇంకా తేరుకోలేదు అంటున్న దుర్గమ్మ గారి మాటలకు అందరూ నవ్వేశారు. ఇలా ఆనందంగా ఉండాలి అని ఎన్నో కోరుకున్నాను. నా జీవితంలో ఉన్న లోటుపాట్లు మీకు తెలీదు, అసలు నిజాలు మీకు తెలీదమ్మా అని దుర్గమ్మ గారు మనసులో కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. పైకి మాత్రం నవ్వుతూ ఉన్నారు. అమ్మమ్మ వెళ్తున్నా అంటున్న కృష్ణవర్మ గారి కళ్ళు దుర్గమ్మ గారి కళ్ళల్లోని నీటి తెరలు గమనించాయి. అమ్మమ్మ అంటూ వెనక్కి వచ్చాడు కృష్ణవర్మ. ఏం నాన్న అంటూ ఉన్న దుర్గమ్మ గారి మనసు బాధతో ద్రవించిపోయింది. దామోదర వర్మ గారిని డ్రైవర్ తీసుకొని వెళ్ళాడు ప్యాలెస్కి. అమ్మమ్మ అన్నారు కృష్ణవర్మ. అమ్మమ్మ ఏమిటి బాధగా ఉన్నారు, మీకు ఎలా ఉంది ఆరోగ్యం అంటూ కంగారు పడ్డారు కృష్ణవర్మ. నా ఆరోగ్యానికి ఏమీ ఉండదు బాబు అంటున్న తల్లి ముఖం చూసి ఆశ్చర్యపోయారు శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు, యశోద గారు. మనవరాళ్ళకందరికీ కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. రవివర్మ, దేవా కూడా ఆశ్చర్యపోతున్నారు. కోడళ్ళు వింతగా చూశారు. అత్తగారిని అలా ఎప్పుడూ దీనంగా చూడలేదు. అత్తయ్య గారు అంటూ చెయ్యి పట్టుకొని ఎలా ఉంది అత్తయ్య మీకు ఆరోగ్యం అని పలకరించింది దేవిక. ఒక్కసారిగా దుర్గమ్మ గారు కన్నీరైపోయి కృష్ణవర్మ అంటూ కౌగిలించుకొని కన్నీరు పెట్టుకున్నారు దుర్గమ్మ గారు. అమ్మమ్మ ఏమైంది, కూర్చోండి అంటూ వెంటనే శ్రావణికి చెప్పి కృష్ణవర్మ డాక్టర్ కిట్టు తెప్పించి అన్ని టెస్టులు చేశారు. అంతా బాగానే ఉంది, బీపీ కొంచెం ఎక్కువగా ఉంది, ఏం ఆలోచిస్తున్నారమ్మమ్మ అంటూ ప్రేమగా అడిగాడు కృష్ణవర్మ.
రాజశేఖర నిలయంలో ఈనాటి ఈ బాధలు తీసేసి పరమాత్ముడి రూపంలా నువ్వు రావడం మా అదృష్టం. కానీ ఒకప్పుడు ఇలాంటి బాధలు తీర్చడానికి ఎవరూ లేరు అంటున్న దుర్గమ్మ గారికి తీరని దుఃఖం వచ్చేసింది. అందరూ కూడా ఆమె చుట్టూ చేరిపోయారు. ఎందుకమ్మా ఇలా బాధపడుతున్నారు అంటూ యశోద తల్లిని దగ్గరికి తీసుకుంది. శ్రీనివాసరావు గారు కంగారు పడిపోతూ, కృష్ణవర్మ అమ్మను హాస్పిటల్కి తీసుకెళ్దామన్నారు, పని లేదు అన్నట్లు కృష్ణవర్మ గారు సైగ చేశారు. అమ్మా ఏమైంది మీకు అంటూ ఆనంద్ గారు కంగారు పడుతూ ఉన్నారు. నానమ్మ ఏదైనా నాకు చెబుతావు కదూ, ఎందుకలా ఉన్నారు అంటూ రాజా వాళ్ళ నానమ్మను కన్నీళ్లతో అడిగాడు. ఏమిటి, ఏం జరిగింది అనుకుంటూ ఉన్నారు అందరూ. కేవలం రాజశేఖర నిలయం సభ్యులు మాత్రమే ఉన్నారక్కడ. ధరణి, గీతిక, శ్రావణి ముగ్గురు కూడా వాళ్ళ నానమ్మ దగ్గరికి వచ్చి కన్నీరు పెట్టుకుంటూ ఉన్నారు. ఎప్పుడూ కూడా నీ ముఖంలో కన్నీళ్లు చూడలేదు, ఎందుకలా ఏడుస్తున్నావు చిన్నపిల్లలాగా అంటూ శ్రావణి ఏడుస్తూ ఉంది. బుజ్జి, అలా ఏడవకూడదు, నువ్వు కాబోయే పెళ్లి కూతురువి అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. ఏమీ కాదు, నీ మనసులో ఏదో బాధ ఉంది, అది చెప్పాలని లేదా నీకు అన్నది శ్రావణి గడుసుగా. ఎందుకంటే దిండు తీసుకురా, ఒక్కసారి నన్ను చంపేస్తే పీడ పోతుంది, నీ పెళ్ళికి అడ్డం వస్తుంది అని భయపడుతున్నావా అంటూ నవ్వారు మళ్ళీ జోక్స్ వేస్తూ దుర్గమ్మ గారు. కృష్ణవర్మ గారు దుర్గమ్మ గారి చెయ్యి పట్టుకొని, అమ్మమ్మ ఒకసారి చెప్పండి ఏం జరిగింది అంటూ దుర్గమ్మ గారి కళ్ళలోకి చూస్తూ ప్రేమగా అడిగారు కృష్ణవర్మ. కృష్ణ, ఇది సందర్భమో కాదో నాకు తెలియదు, ఎందుకో తెలీదు, గత జ్ఞాపకాలు నా మనసును ఈ విధంగా ద్రవింపజేశాయి. ఇన్నాళ్ళుగా దాచుకున్న దుఃఖాన్ని ఈరోజు ఇలా బయట పెట్టాను, క్షమించాలి, అందరూ చిన్నపిల్లలైనా కూడా మన్నించాలి అంటున్న దుర్గమ్మ గారి దగ్గర కూర్చొని ప్రతి ఒక్కరూ కూడా చెప్పండమ్మా అంటూ బాధపడుతున్నారు. ఇప్పుడెందుకులేమ్మా, తెల్లారి బ్రాహ్మణులు వాళ్ళు వస్తారు, ఏమిటో నాకు తెలియకుండా ఇలా ఆవేదన బయటకొచ్చింది, మీరంతా కూడా ఇది మనసులో పెట్టుకోకండి అంటున్న దుర్గమ్మ గారి చేతిని కృష్ణవర్మ పట్టుకొని, నిజం చెప్పి తీరాలమ్మమ్మ, మీ మనసులో ఉన్న బాధ కూడా తీరిపోవాలి, మీరు చెప్పుకుంటేనే కదా అందరికీ తీరుతుంది మీ బాధ అంటున్న కృష్ణవర్మ గారి మాటలకు దుర్గమ్మ గారు గత ఆలోచనలోకి వెళ్ళారు. దుర్గమ్మ గారు కళ్ళు తుడుచుకున్నారు. దుర్గమ్మ గారి దగ్గర ఆమె చెయ్యి పట్టుకొని కూర్చున్నాడు కృష్ణవర్మ. ఆ పక్కనే రవివర్మ, దేవ కూర్చునున్నారు. కొడుకులు, కోడళ్ళు, మనవరాళ్ళు, కూతురు, కుటుంబం అందరూ రౌండ్గా కూర్చునున్నారు.
దుర్గమ్మ గారి ముఖం వైపు చూస్తూ ఉన్నారు. మనవరాళ్ళు ముగ్గురు తమ చిన్నప్పటి నుంచి తప్పు చేస్తే కర్ర ఇరగదీసేది ఎవరికైనా కూడా. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండేది. కానీ నానమ్మలో ఏదో తెలియని అంతులేని బాధ కనిపిస్తూ ఉన్నది. చెప్పండమ్మమ్మ అన్నారు కృష్ణవర్మ. కృష్ణాపురంలో ఒక జమీందారి కుటుంబంలో పుట్టిన ఆఖరి ముద్దుల బిడ్డను పెరిగేసరికి ఇద్దరు అక్కయ్యలకు అన్నయ్యలకు పెళ్ళిళ్ళైపోయాయి. ఎవరి కుటుంబాలు వారు దూర తీరాలలో స్థిరపడిపోయారు. అప్పటి సాంప్రదాయాలలో ఆడపిల్లలు అత్తవారిళ్లకు వెళ్ళిన తరువాత పుట్టింటికి పెద్దగా వచ్చేవారు కాదు. అలాగే అన్నలిద్దరూ కూడా రంగూన్లో స్థిరపడిపోయారు. ఇక నాన్నగారు అమ్మ చాలా పెద్ద వయసు వారు. పెళ్ళీడు వచ్చిన నేను చాలా గడుసుగా ఉండేదాన్ని అంటూ చెప్పడం ప్రారంభించిన దుర్గమ్మ గారు చెబుతున్న కథ కళ్ళ ముందు కనిపించింది అందరికీ. సుబ్బమ్మ గారు దుర్గా అంటూ పిలిచారు. లంగా ఓణి, పొడవు చేతులు జాకెట్తో వాలు జడ వేసుకుని నగలు పెట్టుకుని వయ్యారంగా వచ్చింది. ఏంటమ్మా అక్కడ పొలంలో కొబ్బరి బొండాలు దింపలేదు ఇంకా? ఇక్కడ మామిడి తోటకు కూలీలొచ్చారు, పనులు చూస్తే ఇలా ఉన్నాయి, ఎక్కడివక్కడే ఉన్నాయి అంటూ హంగామా చేస్తూ వచ్చింది దుర్గా. చేతిలో కొరడా వంటిది తిప్పుతూ. సుబ్బరాజు గారికి కాలు చెయ్యి పడిపోయింది. మంచం మీదే ఉండేవారు. సుబ్బమ్మ గారు ఇంట్లో పనులన్నీ చేసేవారు. 16 ఏళ్ళిచ్చిన దుర్గమ్మ గారికి ఇంకా పెళ్ళి అవ్వలేదు అన్న బాధ వారికి. 13 ఏళ్లకు పెళ్లి సంబంధం తెస్తే పొరపాటున కూడా నేను చేసుకోను అంటూ ఎదురు తిరిగింది దుర్గా. విజయవాడ కనకదుర్గమ్మతో పెట్టుకుంటే నెత్తురు కక్కేలా చేస్తాను, పొరపాటున కూడా పెళ్లి చేసుకోను, ఒకవేళ మూర్ఖంగా వాళ్ళు చేసుకుంటే రక్తం కక్కుకొని చస్తాడు అంటూ భయపెట్టింది. అప్పట్లో అందరికీ ఆశ్చర్యం. ఆడపిల్ల ఆ విధంగా ఎదురు తిరిగింది అంటే ఆశ్చర్యం. కొంత అమ్మవారి భయం కూడా ఉండేది. వయస్సులో ఉన్న ఆడపిల్లలపై దుర్గమ్మ ఉంటుంది అన్న నమ్మకం ఉండేది ఆంధ్రులకు. అందుకే రక్తం తక్కువ కోల్పోవడం లాంటి మాటలు విని మౌనంగా ఉండిపోయేవారు భయంతో. అది గమనించిన దుర్గ అలాగే మాట్లాడుతూ ఉండేది. అలా తమ పొలాల్లో స్థలాలు అన్ని విషయాలు చూసుకుంటూ పొలం పనులు అన్నీ లెక్కలు చూసే పంతులు గారి దగ్గర లెక్కలు నేర్చుకోవడం, ఉత్తరం రాయడం అంతవరకు చదువుకొని నేర్చుకుంది దుర్గమ్మ. ఈ సంవత్సరం పెళ్లి చేసేయాలి అమ్మాయికి, 16 ఏళ్ళంటే మాటలు కాదు, వయస్సు ముదిరిపోతుంది అన్నారు సుబ్బమ్మ.
ఏమిటి చెప్పు, దుర్గ పెళ్ళి చేసుకుంటావా అంటూ నవ్వారు హనుమంతరావు గారు. నాకు వచ్చి నచ్చితేనే చేసుకుంటాను అని భయం లేకుండా చెప్పింది దుర్గ. దుర్గ జైలుకి ఎవరు వచ్చే పని లేదు. ఎవరైనా తప్పు చేస్తే లెక్కలు మొత్తం తీస్తుంది బయటకు. అటువంటి రోజుల్లోనే ఢిల్లీలో ఉండి చదువుకొని పోలీసుగా ఉద్యోగం సంపాదించిన ధనుంజయ వాళ్ళ సంబంధం గురించి చెప్పి వెళ్ళారు పంతులు గారు. అబ్బాయి మంచివాడు, అందగాడు, పైగా ధైర్యం కలిగినవాడు, పోలీస్గా ఉద్యోగం సంపాదించాడు అని చెప్పారు. ఆ మాటలు వింటున్న దుర్గ ఆలోచిస్తూ ఉన్నది. ఫోటో కూడా అక్కడ పెట్టడంతో చక్కగా తీసుకొని చూసింది. చాలా బాగున్నాడు, నాకు సరిపోతాడు. నేను అతని అంత అందంగా లేకపోయినా నాకు వచ్చే మొగుడు బాగుండాలి, దర్భంగా ఉన్నాడు, చక్కటి మీసాలు అంటూ అప్పుడే మనసులో అనుకుంది దుర్గ. కానీ దుర్గ వాళ్ళ నాన్నగారు మాట్లాడుతూ, ప్రస్తుతానికి మనం మన దేశం దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నది, తెల్లవాళ్ళు చిక్కుల్లో చిక్కుకొని ఉన్నాము. ఈ సమయంలో పోలీసు ఉద్యోగాలు చేసే వాళ్ళతో పిల్లకు పెళ్లి చేయడం మంచిది కానే కాదు, నాకిష్టం లేదు అని చెప్పారు సుబ్బరాజు. సుబ్బమ్మ కూడా మాట్లాడుతూ, అయినా కాస్త ఎదురు తిరిగితే చంపేస్తున్నారు పోలీసులను, ఎందుకు వద్దు అన్నారు బాధపడుతూ. అక్కడ ఉన్న బంధువర్గం కూడా వద్దు అనుకున్నారు. దుర్గ ఆ అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటాను అన్నది. ఆ మాటలు వింటున్న పెళ్ళిళ్ళ పేరయ్యకు ఆశ్చర్యం కలిగింది. దుర్గ ధైర్యవంతురాలు, అన్నీ తెలుసు, కానీ తన పెళ్లి విషయంలో ఒక పోలీసు వాడిని పెళ్లి చేసుకుంటాను అని అది ఈ రోజుల్లో చెప్పడం చాలా ఆశ్చర్యం కలిగించింది ఆయనకు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. జరుగుతున్న ఘోరాలు చూస్తుంటే మగవాళ్ళకి నిద్ర రావడం లేదు. అటువంటిది చిన్న వయసు దుర్గ ఆ విధంగా నిర్ణయించుకోవడం ఆశ్చర్యమే అనుకున్నారు కొందరు పెద్దలు. అంతకు కొద్ది రోజుల ముందే ఒక పోలీసు ఎదురు తిరిగాడు అని అతను భార్యను అదే స్టేషన్లో అక్కడ ఉన్న వారందరితో కూడా పాడు చేయించి చంపించారు తెల్లవాళ్ళు. ఆ విషయము మామూలు విషయం కాదు. అది గుర్తుకు వచ్చినప్పుడల్లా అందరికీ గుండెలు బద్దలవుతూ ఉంటాయి. అన్నీ తెలిసిన దుర్గా అలా ధైర్యంగా చెప్పడంతో బంధువులు, మిత్రులు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆ వార్త ఢిల్లీలో ఉద్యోగ అర్హతలు పొంది బందరొస్తున్న ధనుంజయ్కు ఉత్తరం ద్వారా చేరవేశారు పేరయ్య. దుర్గా అంత ధైర్యం ఉన్న అమ్మాయా అని ఆశ్చర్యంగా అనుకున్నాడు ధనంజయ్. ఫోటో చూస్తే పర్వాలేదు, చక్కగా తేజస్సు కలిగిన అమ్మాయి, ఆ కళ్ళల్లో ధైర్యం కనిపిస్తుంది అనుకున్నాడు ధనుంజయ్. మరి వాళ్ళ పెద్దవాళ్లకు ఇష్టం లేదు అంటున్నారు, నన్ను ఎలా కలవమంటారు అని ఉద్యోగంలో జాయిన్ అయిన ధనుంజయ్ పేరయ్యను కలిసి అడిగారు. ఆ విషయం కొంచెం కష్టమే. చెప్పాలంటే చిత్రమే. వారి బంధుమిత్రులు, వారి తల్లిదండ్రులకు భయంగా ఉంది. మీరంటే సదాభిప్రాయం లేక కాదు ధనుంజయ, మన ప్రాంతాలు అల్లకల్లోలంగా ఉన్నాయి. తెల్లదొరలు చేస్తున్న దాష్టికానికి బలైపోతూ ఉన్నారు. అందుకే ఆ భయాలు. ప్రస్తుత పరిస్థితుల్లో పోలీసుల పరిస్థితి, వారి కుటుంబ సభ్యుల గురించి మనకు అందరికీ తెలిసిందే కదా. ఆ విషయాలు ఉన్నాయి భయాలకు కారణంగా అని చెప్పారు పేరయ్య. అమ్మాయి నాకు నచ్చింది. చెప్పాలంటే అలా ధైర్యం ఉన్నవాళ్లే నాకు నచ్చుతారు. సింహంలాగా అలాగే బ్రతకాలి అని నవ్వుతూ చెప్పాడు ధనుంజయ్. ఎన్నో భయంకరమైన ఆటుపోట్లను తట్టుకొని ఈనాడు తన ఉద్యోగాన్ని తను నిలబెట్టుకున్న ధైర్యవంతుడు ధనుంజయ్. చెప్పాలంటే ఒక గొప్ప మహావ్యక్తి. చదువుకున్న చదువు దగ్గర నుండి ఆయన చేసే ప్రతి పనికి ఎన్నో అడ్డంకులు అనుభవించాడు. తెల్లవాళ్ళ దౌర్జన్యాన్ని సహించాడు. తన విషయం కాబట్టి భరించాడు. మన వాళ్ళే వాళ్లకు సహకరించడం చూసి సిగ్గుపడ్డాడు. ధనుంజయ్ అంటే కొందరి గుండెల్లో దడ అన్న విషయం తెలుసు ఆంధ్ర ప్రాంతానికి. ధనుంజయ్ రాజావంశానికి చెందిన వాడే కానీ అతని తండ్రి రెండవ భార్యకు పుట్టడంతో అతనికి వారి వంశంలో చోటు కల్పించలేదు. అతనిని ధనుంజయ్ అమ్మ సీతమ్మ గారి నాన్నగారు రాజయ్య గారు పెంచారు. ఆయన మల్ల యుద్ధంలో అతి పరాక్రమవంతుడు, మహాబలవంతుడు. తాతగారి దగ్గర చిన్నప్పటి నుంచి కూడా అన్ని విద్యలు నేర్చుకున్నాడు. తన తల్లిని తండ్రి ఇష్టపడి పెళ్లి చేసుకొని రాములు వారి గుడిలో తాళి కట్టి కూడా తన ఇంటికి తీసుకువెళ్ళలేకపోయాడు అన్న బాధ ఆయనకుండేది. అది ఒక చేతగానితనంగా భావించేవాడు. ముఖ్యంగా మగవాడికి చేతగానితనం ఉండకూడదు. ఇష్టపడితే ప్రాణాలను సైతం అర్పించాలి అన్న భావన, దేశం కోసం ప్రాణాలు అర్పించాలి అన్న ఆవేదన, ఆడపడుచుల ఆక్రందనలు చూడలేకపోయేవాడు. 12 ఏళ్ల వయసులోనే ధైర్యంగా ఎదుర్కొన్నవాడు ధనుంజయ్. ఊరి పెత్తందార్ల దౌర్జన్యానికి ఎదురు నిలబడి పోయేవాడు. యుక్త వయసు వచ్చేసరికి చక్కటి విద్యాబోధన, యుద్ధ నైపుణ్యతతో అప్పటి కావలసిన యుద్ధ విద్యలు అన్నీ కూడా అభ్యసించినవాడు ధనుంజయ్. కృష్ణా జిల్లా బందర్లో ఉద్యోగ బాధ్యతలు స్వీకరించిన ధనుంజయ్ని చూసి ఆయన తాతగారు ఎంతో ఆనందించారు. ధనుంజయ్ తల్లి కూడా అప్పట్లో వచ్చిన మశూచికం వ్యాధితో చనిపోయింది. తాతకు మనవడు, మనవడికి తాత, ఇద్దరు ఒకరినొకరు ప్రాణంగా ఉండేవారు. వారిద్దరూ మాట్లాడుకుంటే ఎంతో గొప్పగా అనిపించేది. భారతదేశ చరిత్ర గర్వంగా పలుకుతున్న వారి మాటల్లో మరింత అందాన్ని సంతరించుకుంది. దేశం కోసం ప్రాణాలర్పించిన ఎందరో మహావీరులు చరిత్రను రాజయ్య గారు చెప్పేవారు. ప్రతి విషయాన్ని కూడా శ్రద్ధ, భక్తి, ఆసక్తితో, పట్టుదలతో వారిలోని గొప్ప గొప్ప విషయాలను తెలుసుకుంటూ ఉండేవాడు ధనుంజయ్. అలాగే పెరిగి పెద్దయినా ఇప్పటికీ తాతగారి మాటలు భక్తితో వింటాడు.
ఉద్యోగ నిర్వర్తనలో తను చేస్తున్న పనులకు ఆనందంగా ఉంటున్న జనాల వైపు చూసి సంతోషపడుతూ ఆ విషయాన్ని తాతగారికి చెప్పి ఆయన కళ్ళల్లో గర్వాన్ని చూసి ఆనందిస్తాడు ధనుంజయ్. మంచి పని, తాను కోరినది అయ్యేసరికి ఎంతో ఆనందంగా ఉండేవాడు ధనుంజయ్. ఉదయాన్నే రాగి ముద్ద, పిట్టల పులుసు చేసేవాడు. తాతగారితో కలిసి తను కూడా తినేవాడు. అప్పుడప్పుడు సరదాగా సముద్రంలో ఈత కొట్టేవాళ్ళు తాత మనవళ్ళు. సందడే సందడి అనుకునేవారు. అదే ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు రక్ష అని గర్వంగా ఆ ప్రాంతవాసులు అప్పటి రోజుల్లో సంతోషపడేవారు. ధనుంజయ్ తాతగారితో సముద్ర స్నానాలు చేసి ఇసుక తెన్నెల మీద కూర్చొని దుర్గా అన్న పేరు ఇసుకలో రాస్తూ తాతగారి వైపు చూసి నవ్వాడు ధనుంజయ్. ఏరా ఇసుకలో రాస్తున్నావంటే మనసులో పేరు పడిపోయిందన్న మాటే అంటూ నవ్వేశారు రాజయ్య మీసాలు తిప్పుకుంటూ. కానీ ఆ కుటుంబ సభ్యులకు నేను పోలీస్ అవ్వడం వల్ల ఇష్టం లేదు తాతగారు అని చెబుతున్న మనవడి మాటలకు, ఏం చేస్తాంరా, కాలం తీరే అలా ఉంది. ఆడపిల్లలను శీలంతో బతకనివ్వడం లేదు. ప్రాంతాల వారీగా దాడులు చేసి గందరగోళం సృష్టిస్తున్నారు తెల్లదొరలు. వయసుకొచ్చిన ఆడపిల్లలు మగవాళ్ళలాగా దుస్తులు వేసుకుంటూ వారి స్త్రీతత్వాన్ని దాచుకోలేక అల్లాడిపోతున్నారు. బోడిగుండ్లు కూడా చేయించుకున్నారు భయపడిపోతూ. ఏమి దాపరించింది? ముచ్చటగా వాలు జడలు వేసుకొని వయ్యారంగా తిరిగే అమ్మాయిలకు జంతువుల పీడ పట్టుకుంది. రక్షణ లేకుండా పోయింది. ఆ మధ్యన ఒక పల్లెటూరులో ఒక అమ్మాయి కావాలి అంటే ఆ అమ్మాయిని అప్పుడే మనువాడిన పెళ్లి కొడుకు ఎదురు తిరిగిన వాడి అంగాన్ని కోసి అందరికీ భయం అంటే చూపించారు అని చెబుతున్న రాజయ్య మాటలకు ధనుంజయ్ గుండెల్లో ఆవేశం పొంగిపోయింది. అసలు దుర్గమ్మ గారు ఏం చెప్పబోతున్నారు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.